నాగరాజు గురువు గారికి నమస్కారం సార్. నా పేరు సవరణ, మన్నాపురం గ్రామము, ధరూరు మండలం, గద్వాల్ జిల్లా, జోగులాంబ. ఈరోజు బుధవారం 2వ తారీఖు 7వ నెల 2024. ఈరోజు పిప్పాకు తెంపుక రావడం జరిగింది. 3 కిలోలు తూకం వేయడం జరిగింది. ఇది బాగా మెత్తగా రుబ్బడం జరుగుతుంది. పుల్లటి మజ్జిగ ఒక పెట్టినాము, ఒక 6 లీటర్లు. కూరగాయలకి, మునగకి అన్నిటికీ ఒకసారి చేయడం జరుగుతుంది. ఇవి మైసూర్ మల్లిక వడ్లు నిల్వ చేయడం జరిగింది. ఆ డ్రమ్ములు ఆవు మూత్రం. జీవామృతం ఘనజీవామృతంతోనే పండించడం జరుగుతుంది. వరి కానీ కూరగాయలు కానీ అన్ని విధాలంగా అన్ని విధాలు న్యాచురల్గానే పండియడం జరుగుతుంది.